దావీదు అన్నాడు, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చేది కాదురా బాబు, నన్ను విడిచిపెట్టారు, యెహోవా నన్ను చేరదీశాడు. Lean on your God. ఎవని మనస్సు అమ్మ మీద, నాయన మీద, అక్క మీద, బావ మీద కాదు, నీ మీద, దేవుని మీద ఆనుకుంటుందో వాడిని పూర్ణ శాంతి గలవాడిగా ప్రభు చేస్తాడు. 2026లో డబ్బు వెనకల పరిగెత్తింది మానేసాయి, మనుషుల వెనకల పరిగెత్తింది మానేసాయి, ఉన్న వాటిని లెక్క పెట్టుకుని అసంతృప్తిగా జీవించింది మానేసే. ఇక నీ జీవితంలో ఏం ప్రాక్టీస్ చేయాలి? శిష్యుల వలె అవి ఆడ దొరుకుతాయి, ఇవి ఈడ దొరుకుతాయి, ఇవి ఆడ దొరుకుతాయి, ఇవి ఈడ దొరుకుతాయి, పరిగెత్తు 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 పరిగెత్తు. అరణ్యంలో ఉన్నావా? దేవుడు చెప్తున్నాడు, అక్కడే నిలబడు. కానీ కండిషన్, ప్రభుతో ఉండు. ఆకాశం తెరవబడటం చూస్తా. పనికిరాని నీ పిల్లలే రేపు ప్రయోజకులుగా మారడం చూస్తా. పనికి మాలిన నీ పిల్లలే ప్రయోజకులుగా మారుతారో.